ఆదివారం సాయంత్రం ఒక్కసారిగా విశాఖ వాతావరణంలో మార్పులు చోటు చేసుకున్నాయి. ఒక్కసారిగా కారు మబ్బులు కమ్ముకున్నాయి. సాయంత్రం 5:30 గంటల నుంచి కారు మబ్బుల తోడు ఉరుములు మెరుపులు కూడా తోడయ్యాయి. అరిలోవా, అడివరం, హనుమంతవాక, ఎంవీపీ కాలనీ తదితర ప్రాంతాల్లో మేఘాలు దట్టంగా కమ్ముకుని భారీ వర్షం మొదలైంది. 2 రోజుల క్రితం తుఫాను నేపథ్యంలో బలమైన గాలులు వీచడంతో నగరంలో పలుచోట్ల భారీ వృక్షాలు నేల కొరిగిన సంగతి తెలిసిందే. దానికి తోడు ఇప్పుడు విశాఖలో కారు మబ్బులు కమ్ముకుని చీకటిమయంగా మారిపోయింది. మరోవైపు భారీ వర్షంతో బీచ్ రోడ్డంతా అంధకారంగా మారిపోయింది. విశాఖలో నిన్న సాయంత్రం అంటే ఆదివారం సాయంత్రం ఏకధాటిగా వర్షం కురుస్తూనే ఉంది. దీంతో పలుచోట్ల చెట్లు కొమ్మలు విరిగిపడ్డాయి. వీకెండ్ కావడంతో బీచ్ రోడ్డుకు సేద తీరేందుకు వచ్చిన వారు అకాల వర్షంతో ఇబ్బందులు పడ్డారు. బీచ్ రోడ్లో లైట్లు ఆర్పేయడంతో అంధకారం నెలకొంది. తెన్నేటి పార్క్, జోడుగుళ్లపాలెం వద్ద పలుమార్లు ట్రాఫిక్ నిలిచిపోయింది. చిరు వ్యాపారులు, బైక్పై వెళ్లేవారు తీవ్ర అవస్థలు పడ్డారు. ఇది నిన్నటి సాయంత్రం, ఆదివారం సాయంత్రం భారీ వర్షంతో బీచ్ రోడ్లోని దృశ్యం.